సజ్జలు, సజ్జ రొట్టెలు తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? సజ్జల వల్ల కూడా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కూడా తెలుసు. సజ్జలు అనేవి బరువు తగ్గిస్తుంది, అలాగే మన స్కిన్కు, హెయిర్కి కూడా చాలా ఉపయోగం అనేసి పెద్దలు ఈ సజ్జలు తినేసి ఎంత ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పటికీ కొంతమంది వయసు వచ్చినా ఎంత దృఢంగా ఉన్నారో తెలుసు కదా. ఈ దీనికన్నిటికి కారణం సజ్జలు తినటం వల్ల. అలాంటి సజ్జ రొట్టెలను తయారు చేసుకోవటం కోసము చాలా సింపుల్ మెథడ్ అండి. సో స్టవ్ మీద గిన్నె పెట్టేసి మనం ఏ గ్లాస్ తోటి సజ్జ పిండిని తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి 1.5 గ్లాసు వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా వాటర్ని మరగనివ్వాలి. ఇలాగ మరిగిన వాటర్లోకి మనం ఏ గ్లాస్ తోటి వాటర్ వేసుకున్నామో ఆ గ్లాస్ తోటి సజ్జ పిండిని తీసుకొని సిమ్లో పెట్టేసి వాటర్ను సజ్జ పిండి అంతా వేసి ఉండలు కట్టకుండా బాగా ఇలాగ కలిపేసుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న ఈ సజ్జ పిండిని మూత పెట్టేసుకొని కొద్దిగా సేపు పక్కన ఉంచుకోవాలి. ఒక్క 10 నిమిషాల తర్వాత మూత తీసేసి సజ్జపిండి అనేది ఉడికేసింది కాబట్టి మనకు ఇక సజ్జ రొట్టెలు చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. కొద్దిగా 10 నిమిషాల తర్వాత దీనిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఆ పిండి అంతా మరొకసారి బాగా చేయితోటి కలిపేసుకోవాలి. అలాగ చేయితో కలిపేసుకోవటం వల్లనండి మనకు సజ్జ రొట్టెలు చేసేటప్పుడు విరిగిపోకుండా బాగా వస్తాయి. సో ఇలాగా కొద్దిగా చేతికి వాటర్ అప్లై చేసుకొని సజ్జపిండినంతా, ఉడికిన సజ్జపిండినంతా బాగా కలిపేసుకొని మనకు కావలసినన్ని ఇలాగా ముద్దలను రెడీగా చేసేసుకొని ఇక ఈజీనండి, ఏమీ కష్టపడిన అవసరం లేదు. సజ్జ రొట్టెలు చేసుకోవటము అబ్బో కష్టమేమో అనుకుంటాము, చాలా ఈజీ. అందులోనూ ఈ సజ్జల వలన మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నప్పుడు మన డైట్లో కంపల్సరీ వీటిని చేర్చుకోవాల్సిందే, కాదంటారా? సో ఇలాగా ఎన్ని సజ్జ రొట్టెలు కావాలో అన్ని ముద్దలు చేసుకొని పక్కన ఉంచేసుకొని ఇక మరొకసారి రొట్టె చేసే ముందు ఈ సజ్జ ముద్దనంతా బాగా చేయితోటి నేను చూపిన విధంగా చేసి ఆ తర్వాత పొడిపిండి వేసుకొని చేయితోటి తట్టలేని వాళ్ళు ఇలాగా చెప్పాను కదండి, చాలా ఈజీ. అందుకోసం అనేసి పొడిపిండి మధ్య మధ్యలో వేసుకుంటూ చపాతీ కర్రతోటి ఇలాగ చపాతీలాగా రుద్దేసుకోవటమే. అయ్యో దీనికే అంత భయపడిపోతున్నాం మనము, సజ్జ రొట్టెలా చేసుకోవాలా అనేసి. చేసుకోవాలనేది కోరిక ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇలాగ చేసుకున్న సజ్జ రొట్టెలను వేడి పెన్నం మీద వేసేసి మనకు జొన్న రొట్టెకు ఎలాగ ముందుగా సజ్జ రొట్టెను వేసిన తరువాత జొన్న రొట్టెకు ఎలాగ పైన తడి క్లాత్ తోటి అప్లై చేస్తామో సేమ్ అదే ప్రొసీజర్లో సజ్జ రొట్టెకు కూడానండి తడి క్లాత్ తోటి తడినంత అప్లై చేసేయాలి. ఎలాగ మనము జొన్న రొట్టెకు కొద్దిగా తడంతా ఆరిపోయిన తర్వాత దీనిని తిరిగి వేస్తామో అలాగే రెండవ వైపు కూడా తిప్పేసుకోవాలి. ఇలాగ సేమ్ జొన్న రొట్టెలు ఎలా కాల్చేసుకుంటామో అటు ఇటు అటు ఇటు దాన్ని తిప్పేసుకుంటూ అలాగే సజ్జ రొట్టెలను కూడా ఒకవైపు తిప్పేసి మళ్ళీ రెండో వైపుకి తిప్పేసి ఇక ఏముంది రెండు వైపులా బాగా కాలేలాగా కాల్చేసుకుంటాము. సేమ్ జొన్న రొట్టె ఎలా చేసుకున్నామో అలాగే చేయితో తట్టలేని వాళ్ళు ఇలాగ నేను చూపించిన విధంగా చపాతీ కర్రతోటి చేసుకున్నాం అనుకోండి, ఈజీగా అరగంటలో ఒక 12 సజ్జ రొట్టెలను కూడా రెడీ చేయగలము. సో ఇలాగా సజ్జ రొట్టెలను వేసుకొని రెండు వైపులా బాగా పొంగేలాగా తయారు చేసేసుకొని నచ్చిన కూర, మెచ్చిన పచ్చడి, అలాగే ఇష్టమైన పప్పుతోటి తినేసామనుకోండి, ఎన్ని హెల్త్ బెనిఫిట్సో అమ్మమ్మమ్మ చెప్పలేను. సజ్జ రొట్టెలు రావు అని భయపడకండి. ఈజీగా సజ్జ రొట్టెలు ఎలా చేసుకోవాలో చూపించేశాను కదా, ఇక ఎందుకు ఆలస్యం. మీ డైట్లో ఎంత ఆరోగ్యాన్ని 6 రెట్లు పెంచే, లేదనుకోండి 100 రెట్లు పెంచే ఈ సజ్జ రొట్టెలను తప్పకుండా మీ డైట్లో చేర్చుకుంటారని అనుకుంటున్నాను. ఈ సజ్జ రొట్టెలు నచ్చాయా అనుకోండి, ఒక్క లైక్ని ఇచ్చేసుకోండి. ఇక లైక్తో పాటు మీ డైట్లో కూడా చేర్చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా సజ్జ రొట్టెలు ఈజీగా ఎలాగ తయారు చేసుకోవచ్చో. నెక్స్ట్ వీడియోలో మరీ హెల్దీ డైట్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.